అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి అనగానే మనందరికీ గుర్తొచ్చేది విశేషంగా ఆ నదీ స్నానం చేసి కాసిన్ని నీళ్లు తీసుకొని వచ్చి ఆ శివలింగంపై పోసి విభూతి, తర్వాత బిల్వపత్రము, ఇంకా విశేషమైనటువంటి పుష్పాలు కూడా స్వామికి సమర్పిస్తూ ఉంటాం. మరి అదే క్రమంలో ఈరోజు బిల్వ వృక్షం వద్ద ఈ బిల్వదళాలు కోసేటప్పుడు అరుదుగా 4 ఆకులతో దర్శనమిచ్చింది బిల్వం. నిజంగా మనకు 3 ఆకులతో ఉన్నటువంటి బిల్వం ఉంటుంది, కానీ ఇది 4 ఆకులతో మనకు కనిపిస్తుంది ఇక్కడ. అయితే ఏకబిల్వానికి 3 కొనలతో ఉన్నటువంటి ఆ బిల్వాన్ని yekabilvam అంటుంటాము. మరి 3 ఆకులతో ఉన్నటువంటి బిల్వాన్ని tridalabilvam అని, తర్వాత 5 ఆకులతో ఉన్నటువంటి బిల్వాన్ని పంచదళ బిల్వమని, తర్వాత 7 ఆకులతో ఉన్నటువంటి బిల్వాన్ని సప్తదళ బిల్వమని, 9 ఆకులతో ఉన్నటువంటి ఆ బిల్వాన్ని నవదళ బిల్వమని, mahaabilvam అని కూడా అంటుంటాం. మరి సాధారణంగా బిల్వపత్రి అనగానే మనకు 3 ఆకులు గుర్తుస్తుంటాయి, కానీ ఇక్కడ మాత్రం మనకు 4 ఆకులతో దర్శనమిస్తుంది ఇక్కడ ఈ బిల్వపత్రి. అంటే బేసి సంఖ్యలో ఉండాల్సినటువంటి బిల్వము మనకి ఇక్కడ సరి సంఖ్యలో కనిపిస్తుంది. నిజంగా శివరాత్రి రోజు అద్భుతంగా అనిపించి మరి ఇలాంటి అద్భుతమైనటువంటి బిల్వాన్ని మీ అందరికీ దర్శింపజేయాలని ఒక కాంక్షతో ఈ వీడియో చేయడం జరిగింది. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
పంచభూతములలో పరమశివుడు నుండు, పంచభూతములలో పరమశివుడు నుండు, భక్తి నిల్పి గొల్వ ముక్తినిచ్చు. ప్రణవనాథునకు ప్రణతులే జేయగా, బిల్వమొసగగానే ప్రియముగల్గు, బిల్వమొసగగానే ప్రియముగల్గు.
ధన్యవాదాలు.